హాయ్ అండి, welcome back to Nagasree Diaries. ఈరోజు మనం వచ్చేసి ఆశు సిల్క్స్లో మీ అందరికీ తెలుసు మన దగ్గర ఎలాంటి కలెక్షన్, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో. సో మనకి నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ వస్తుంది కాబట్టి మనకి పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయి నవంబర్లో. అందుకని కళ్యాణ వైభోగం సేల్ అనేది పెట్టాము. మనం ఏది పెట్టినా ఫస్ట్ మేడం ఛానల్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి సో ఒకసారి ఆఫర్స్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి కలెక్షన్ ఉందో చూపిస్తాను. మనకి ఫస్ట్ వచ్చేసి రేషం శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్ రేషం శారీస్. ఇవన్నీ కూడా చూసారు కదా, ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నారు మనకి. Flat sixty percent offer pure handloom saris మీద రేషం బ్రైడల్ అన్ని శారీస్ కూడా మనకి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో, ఎలాంటి శారీస్ ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ రేషం శారీ వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ రేషంలోనే మీనాకారి వీవింగ్ చూసారు కదా. ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ అంటే మంచి ప్రైస్. ఎవరికైనా కావాలంటే మనకి నెంబర్ ఉంటుంది స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా న్యూ అరైవల్స్. మనకి బయట మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని ప్రైస్ క్వాలిటీ మనం ఇస్తున్నాము. బయట పవర్ లూమ్ శారీస్ ఇచ్చే ప్రైస్కి మనం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ ఇస్తున్నాం మనము. ప్రతి శారీ కూడా చాలా ఎక్స్క్లూజివ్ శారీస్. ఇవన్నీ కూడా రేషంలోనే ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్ రేషం శారీ. కాంబినేషన్ చూసారా ఎంత ఎక్సలెంట్గా ఉందో. పెళ్లి కూతురు వాళ్ళకి ఎవరికైనా కానీ చాలా ఎక్స్క్లూజివ్. పెళ్లి కూతురు చేయడానికైనా, పెళ్లి కూతురుని చేసినప్పుడైనా, హల్దీ ఫంక్షన్కైనా కానీ చాలా మంచి కాంబినేషన్. చెక్స్ సెల్ఫ్లో కూడా మనకి మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ కూడా మనకి రేషము. ఎంటైర్ స్టోర్లో మీరు bridal about eleven thousand to twenty thousand ఏ శారీస్ అయినా కానీ మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఉంది. మనకి ఆఫ్టర్ పోన్ అన్ని టెన్ లెవెన్ ట్వెల్వ్ రేంజ్లోనే పడతాయి. సో నెక్స్ట్ వచ్చేసి జెరీ బై జెరీ శారీస్ చూడండి. ఇవన్నీ కూడా మనకి జెరీ బై జెరీ శారీస్. ఇవి కూడా మనకి pure handloom silk certified saris. ఇవి కూడా మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. మొత్తం శారీ అంతా మీనాకారి వచ్చి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది మనకి. కంచి బార్డర్ వచ్చి మీనాకారి వస్తుంది. చూసారు కదా, ఇలాంటి ప్రైస్ మార్కెట్లో ఎవరు ఎవ్వరు కూడా మనకి కళ్యాణం వైభోగం సేల్ కింద మనకి జస్ట్ రేపటి నుంచి అంటే ట్వంటీ ఫోర్త్ నుంచి ఫస్ట్ దాకా ఈ సేల్ అనేది ఉంది. ప్రతి శారీ కూడా బయట మార్కెట్లో మనకి ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీన్ థౌజండ్ లోపే దొరుకుతున్నాయి మీకు. ఒక్కొక్క క్వాలిటీ ఒక్కొక్కటి వీవింగ్ ఉంది. Pure hand mark, handloom mark ఉంది, సిల్క్ మార్క్ కూడా ఉంది మన దగ్గర. చూసారు కదా, మీరు బయట ఎక్కడైనా కానీ నాలుగైదు షాపులు తిరిగి కంపేర్ చేసి తీసుకోండి. ఎవరు బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారో లేదో చూసి తీసుకోండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తున్నాయి మనకి.
మనం ఇచ్చే ప్రైస్ ఛాలెంజింగ్ ప్రైస్, మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైస్కి దొరకదు మీకు. ఒక నాలుగైదు షాపులు తిరగండి. ఇప్పుడు కొంచెం లాంగ్ ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది, లేదు మీరు ఎక్కడో దూరం నుంచి రావాలి అనుకుంటే ఒక మహా అయితే మనకి మెట్రో ఉంది, క్యాబ్స్ ఉన్నాయి. కానీ ఇక్కడికి వస్తే సగానికి సగం బయట షాప్స్ కన్నా షాపింగ్ అనేది మిగులుతుంది మనకి. పెళ్లి కూతురికి ఎవరికైనా గోల్డ్ రెడ్ లైక్ చేస్తానంటే బార్డర్ వచ్చేసి టూ డీ బార్డర్ వస్తుంది, త్రీ డీ బార్డర్ వస్తుంది మనకి. పైన ఒక బార్డర్, ఇక్కడ ఒక బార్డర్, మిడిల్ ఒక border, complete different unique sari ఇది. మీకు ఏదైనా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మన వాళ్ళు ఉన్నారు, వీడియో కాల్ ఉంది, వీడియో కాల్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసి హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా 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 మంచి శారీస్ ఇవన్నీ కూడా టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీన్ లోపే ఉంటాయి శారీస్ అన్ని. Pure handloom silk mark zari by zari saris చూసారు కదా. నెక్స్ట్ ఇవే కాదు, మీనాకారీలో కూడా మంచి ఆఫర్ ఉన్నాయి మనకి. ఇప్పుడు కంచి బార్డర్లో చూసాం కదా మీనాకారీ శారీస్, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్లోనే మీనాకారీ శారీస్. ఇవి కూడా flat sixty percent. బయట మార్కెట్లో thirty five thousand forty thousand ఉన్న శారీస్ కూడా మనకి సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ థౌసండ్ లోపు పడుతున్నాయి. ఇవన్నీ కూడా different different combinations, different different shades ఉన్నాయి. ఇదిగో బార్డర్లో వచ్చేసి రేషియం బార్డర్ వస్తుంది మనకి, కంప్లీట్ డిఫరెంట్. మన దగ్గర మీ అందరికీ తెలిసిందే, ఆషు సిల్క్స్ అంటేనే ఎప్పుడు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంటుంది. వీవర్ ప్రైస్ బయట మార్కెట్లో ఎవ్వరు కూడా ఇవ్వని ప్రైస్ మనం ఇస్తున్నాము. ఎందుకంటే మనం ఓన్ వీవింగ్ కాబట్టి, మన ప్రొడక్షన్ ఓన్ కాబట్టి. చూడండి పళ్ళు ఎంత రిచ్ పళ్ళు ఉందో, శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్, బార్డర్ అయితే కంప్లీట్ డిఫరెంట్గా వస్తుంది మనకి. మీనాకారీలో కూడా ప్రజెంట్ మన దగ్గర మార్కెట్లో ట్రెండింగ్ వెరైటీ ఉంది. పైతానీ బార్డర్ వచ్చింది మీనాకారీలోనే, కంప్లీట్ శారీ లావెండర్, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు మనకి. ఇలా ఒకటి రెండు కాదు, మీనాకారీలో కానీ ప్రతి శారీలో కానీ number of designs, number of colours, అది కూడా మన బడ్జెట్లో. ఎక్కడా దొరకని ప్రైజెస్, ఎక్కడా దొరకని క్వాలిటీ అయితే నిజంగా బయట పవర్ లూమే హ్యాండ్లూమ్ అని చెప్పి అమ్ముతున్నారు. మన దగ్గర హ్యాండ్లూమ్కి, ప్యూర్ హ్యాండ్లూమ్కి సిల్క్ మార్క్ శారీస్ ఇచ్చే అమ్ముతాం. ప్రతి శారీ కూడా సిల్క్ సర్టిఫైడ్ శారీస్. సరే, మీనాకరీలో ఇవే కాదు చాలా ఉన్నాయి మనకి. వీడియోలు అన్నీ చూపించినా కానీ కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీరు స్టోర్ విజిట్ చేసినా లేదా వీడియో కాల్ మనకు పర్సనల్గా కాల్ చేసినా కానీ చాలా కలెక్షన్ చూడొచ్చు. బయట మార్కెట్కి మీకు మా దగ్గర thirty to forty percent variation అనేది వస్తుంది. ఇదిగోండి బార్డర్ చూడండి అసలు ఎంత యూనిక్గా ఉందో. మీనాకారీలోనే డిఫరెంట్. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండింగ్ ఉంది కదా, ఆరెంజ్లోనే డిఫరెంట్ మ్యాచింగ్ ఇది.
బార్డర్ అయితే రేషం బార్డర్ వస్తుంది మనకి. Complete unique and fancy border ఇదైతే నిజంగా కాంబినేషన్ చూడండి, రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్ కాకుండా కంప్లీట్ డిఫరెంట్ కాంబినేషన్స్ చూసారు కదా. ఒకటా రెండా చాలా డిజైన్స్. ఇది ఒక సముద్రంలాగా మనం చూపిస్తూనే ఉంటాం, మీరు చూస్తూనే ఉంటారు. కానీ మన దగ్గర ఉన్నంత కలెక్షన్ కానీ మన దగ్గర ఉన్న ప్రైస్ కానీ మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు. ఇది ఛాలెంజింగ్ చేసి చెప్తున్నాను నేను. కంచి పాడియా శారీస్ ఇవి కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో మనకి కంప్లీట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. ప్రైస్ నియర్లీ మనకి ఇవన్నీ వచ్చేసి ఎయిట్ థౌజండ్ కంచి పాడియా శారీస్. ఇవన్నీ మనకి సెవెన్ త్రిబుల్ నైన్ ఆ ప్రైస్లో వస్తుంది మనకి. సిక్స్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఆఫర్ అవుతుంది చూడండి. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. బయట మార్కెట్లో ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ ఈ శారీస్ అన్నీ కూడా మన దగ్గర జస్ట్ సెవెన్ త్రిబుల్ నైన్కే వచ్చేస్తున్నాయి మనకి. చూసారు, చాలా కలర్ కాంబినేషన్స్ ఇవే కాదు, ఇంకా మీకు ఆప్షన్ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు కలర్స్ అన్నీ. ఇవన్నీ కూడా కంచి పాడలు. ఇంకా ఇందులో మీనాకారి బార్డర్స్ కూడా ఉన్నాయి. మీనాకారి ఇందులో మీనాకారి బార్డర్స్ వచ్చేసి మనకి just double nine double nine. So next variety కూడా చూసేద్దాం. బ్రైడల్ ఇప్పుడు దాకా మనం చూపించాం కదా, అవన్నీ ప్యూర్. ఇప్పుడు ఇదంతా pure one gram handloom saris మనకి బ్రైడల్లో కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్. మీరు ఎంటైర్ మార్కెట్లో ఎక్కడైనా కానీ కంపేర్ చేసుకోవచ్చు. మనకి సిటీ స్టార్ట్ నుంచి సిటీ ఎండ్ దాకా ఎన్ని షాపులు ఉన్నా అన్నింటిలో కూడా కంపేర్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్ ఇవ్వకపోతే నాది ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ప్రైజెస్ ఉంటాయి మన దగ్గర. చూసారా, ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్లోనే మీనాకారి శారీ, వన్ గ్రామ్ శారీ వస్తుంది మనకి ఇది. వాటిలో కూడా మీనాకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ ఉన్నాయి. రెగ్యులర్గా వచ్చి కలర్ కాంబినేషన్ ఉంటుంది. అయితే నిజంగా చాలా యూనిక్ కాంబినేషన్. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో ఎయిట్ థౌసండ్ ఉన్న ఈ శారీ మనకి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో థర్టీ టూ థౌజండే పడుతుంది. వన్ ల్యాక్ ఉన్న శారీ సిక్స్టీ థౌజండ్, అదే ఫార్టీ థౌజండ్ అలా పడుతుంది సిక్స్టీ పర్సెంట్ అంటే. చూసారు కదా, కంప్లీట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. చాలా యూనిక్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర ప్యూర్ వన్ గ్రామ్లో. వన్ గ్రామ్ టూ గ్రామ్ ఏదైనా కానీ ఇప్పుడు మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్. ఈ బార్డర్ చూడండి సార్, బార్డర్లో డబల్ బార్డర్ వస్తుంది మనకి. Kalamkari border with Paithani weaving, కంచిలోనే different weaving ఇది. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
ఇవన్నీ కూడా flat sixty percent offer. బ్రైడల్లో ఏది తీసుకున్నా వన్ గ్రామ్ తీసుకోండి, టూ గ్రామ్ తీసుకోండి, త్రీ గ్రామ్ తీసుకోండి, ఏదైనా కానీ ఫ్లాట్. బయట మార్కెట్కి మనకి ఈ ఆఫర్ తర్వాతే ట్వంటీ థర్టీ పర్సెంట్ వేరియేషన్ అనేది ఉంటుంది. మీరు చెప్తున్నాను కదా, ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీరు ఎక్కడైనా కానీ కంపేర్ చేసుకో. ఇదిగోండి, సెల్ఫ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. సెల్ఫ్ శారీస్ ఉన్నాయి మన దగ్గర. సెల్ఫ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. స్టోర్ విజిట్ చేస్తే హ్యాపీగా మీరు అన్నీ కూడా చూసుకోవచ్చు మన దగ్గర. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. బడ్జెట్ చెప్తే నిజంగా మీరు షాక్ అవుతారు. ఇంత మంచి వన్ గ్రామ్ శారీ బయట మార్కెట్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర సిక్స్టీ పర్సెంట్ ఆఫర్. మన దగ్గర ఇప్పుడు ఈ ఆఫర్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ట్వంటీ ఫోర్ థౌజండ్కే వస్తుంది. Pure one gram handloom silk mark sari. చూసారు కదా, ఇవన్నీ ఒకటి రెండు అయితే చూపించగలం. ఒక సముద్రం మన దగ్గర, ఒక పట్టు చీరల సముద్రంలో ఎన్నో చూపించగలం చెప్పండి. తీసే కొద్దీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, చూసే కొద్దీ వీవింగ్స్ వస్తూనే ఉంటాయి. ఇంకోండి, ఇప్పుడు దాకా వన్ గ్రామ్ చూసాం కదా, ఇది వచ్చేసి టూ గ్రామ్ వస్తుంది మనకి శారీ. వన్ ల్యాక్ రూపీ బయట మార్కెట్లో ఈ శారీ మన దగ్గర ఈ ఆఫర్లో ఫార్టీ థౌజండ్కే వస్తుంది. చూసారు కదా, టూ గ్రామ్ బయట మార్కెట్లో మీరు ఎన్ని షాప్స్ ఉన్నాయో అన్ని షాప్లో కంపేర్ చేసుకుని తీసుకోండి. అవే కాదండి, మన దగ్గర చిన్న చీరలు కూడా బయట మార్కెట్లో రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి. ఈ శారీ మన దగ్గర వెయ్యి రూపాయలు మాత్రమే. మీరు ఎంటైర్ హైదరాబాద్, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. కంచి పట్టు చీరలు మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో ఎవ్వరూ కూడా ఇవ్వరు. ఎందుకంటే మనము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్స్, మధ్యలో ట్రేడింగ్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీరు ఎక్కడైనా కానీ రెండు మూడు చోట్ల ప్రైజెస్ కంపేర్ చేసుకుని తీసుకోండి. బయటకి మనకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ అటు ఇటు కాదు, thirty to forty percent variation అనేది వస్తుంది. చూసారు కదా, లో రేంజ్లో కూడా రేషం శారీస్ మనకి, రేషం చెక్స్ వింటేజ్ చాలా బాగా చాలామంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి ఆఫర్లోనే ఉన్నాయి. వింటేజ్ ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి మనకి. వింటేజ్ మాత్రం కలెక్షన్ అంతా ఎక్స్క్లూజివ్ వింటేజ్ శారీ, సాఫ్ట్ అండి. బయట మార్కెట్లో ఎయిట్ థౌజండ్ అలా అమ్మే ఈ శారీ మన దగ్గర జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. చూసారు, ఒకటా రెండా ఆషు సిల్క్స్ అంటేనే మనకి పట్టు చీరల ప్రపంచంలో మంచి మంచి మగ్గం ధరల కన్నా తక్కువ ఛాలెంజింగ్ ప్రైజెస్. ఎందుకంటే మగ్గం ధరలు కూడా మనకి ఈ ప్రైజెస్ ఇవ్వరు, మనం ఓన్గా చేయించుకునే డిజైన్స్ ఉంటాయి కాబట్టి, మనమే ఓన్ లూమ్స్ కాబట్టి. చూసారా, ఇవి మీనాకారి బార్డర్స్. ఇది బయట మార్కెట్లో ఐదు వేలు ఆరు వేలు పైన అమ్ముతున్న ఈ మీనాకారి శారీస్ జస్ట్ త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ కూడా అవే కొత్త స్టాక్ తెప్పించాము మన ఆఫర్ కోసము, కళ్యాణ వైభోగం ఆఫర్ కోసం. ఇప్పుడు పెళ్ళిళ్ళ కోసం మంచి మంచి కొత్త కలెక్షన్ అనేది వచ్చింది మనకి.
రేషం శారీస్, పెళ్లి కూతురు ఎవరికైనా రేషం శారీస్ మనకి హాఫ్ వైట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే జస్ట్ రేషం శారీ. బయట మార్కెట్లో ఎయిట్ థౌసండ్ ఈ శారీ జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. చూసారు కదా, నిజంగా ఇవైతే ఈ కళ్యాణ వైభవంలో పెట్టుబడులు ఉంటాయి కదా మనకి, మీ చుట్టాలకి వాళ్ళకి పెట్టుబడి పెట్టాలి అంటే ఈ టిష్యూ శారీస్ బయట మార్కెట్లో మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ దాకా అమ్ముతున్నారు కదా, కానీ మన దగ్గర త్రీ త్రిబుల్ నైన్కి టూ శారీస్ ఇస్తున్నాం మనము. ప్రీమియం క్వాలిటీ టూ త్రిబుల్ నైన్కి టూ శారీస్ అంటే ఈచ్ శారీ వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది. చూసారు కదా, బయట మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైస్ ఇవ్వరు. ఇంకా గద్వాలు అయితే ఫుల్ స్టాక్ వచ్చేసింది మనకి. చూడండి గద్వాలు, ప్రీమియం గద్వాలు బయట మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ అమ్మే ఈ శారీ జస్ట్ నైన్టీన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం మనం. ఇదంతా రేషం శారీస్ మనకి ఎయిట్ థౌజండ్లో వస్తున్నాయి. Pure handloom silk mark saris ఇవన్నీ కూడా జస్ట్ ఎయిట్ థౌజండ్. ఇక్కడ మనకు ఆఫర్లు ఉన్న శారీస్ ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్కి విత్ సిల్క్ మార్క్ ఇస్తున్నాము. చూసారు కదా, ఇవే కాదండి, నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మనకి వింటేజ్ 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 వింటేజ్లో ఈ శారీ చూసారా, బయట మార్కెట్లో ట్వెల్వ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ దాకా అమ్మే ఈ శారీ కూడా మనకి ఈ ర్యాక్లో ఏది తీసుకున్నా కానీ సెల్ఫ్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా కాంట్రాస్ట్ అంటే మీ అందరికీ తెలిసిందే, కాంట్రాస్ట్లో కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది ఇప్పుడు బాగా మూవింగ్ ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మనకి వింటేజ్ మొత్తం. ఇందులో ఏది తీసుకున్నా కానీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్. ఇవే కాదు, వెంకటగిరి అయితే వీవర్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్. ఇవన్నీ కూడా మనకి థర్టీన్ థౌసండ్ ఫోర్టీన్ థౌసండ్కి వస్తున్నాయి. బయట సింగిల్ వార్పే మనకి పద్నాలుగు వేలు అమ్ముతున్నారు, కానీ మన దగ్గర డబల్ వార్ప్ శారీసే పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు మధ్యలో చాలా శారీస్ ఉన్నాయి. చూసా మనకి ఫ్యాన్సీ చందేరి శారీ అండి, ఇది ప్యూర్ చందేరి వస్తుంది మనకి. దూపియానా అని కూడా అంటారు దీన్ని, చందేరి అని చాలా మందికి తెలీదు, దూపియానా దూపియానా అంటారు. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ చూసారు కదా, ఇది మనకి థర్టీన్ హండ్రెడ్ బయట మార్కెట్లో ఉన్న శారీ మన దగ్గర వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది. వీటిల్లో కలర్స్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. Catalogue complete new pieces. Clearance అంటే ఏదో పాత సేలు చిరిగిపోయిన సేల్ చీరల మీద సేల్ కాదు, కంప్లీట్ న్యూ స్టాక్ అండి. సీల్ శారీస్ మొత్తము మనకి జస్ట్ ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది శారీ ఇది. ఇవన్నీ కూడా బయట థౌజండ్ పైన అమ్ముతున్నారు చందేరి శారీస్. ఇవన్నీ కూడా మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవే కాదు చాలా క్యాటలాగ్ శారీస్ ఉన్నాయి మనకి, క్యాటలాగ్ కోటా శారీస్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఇవి. ఇదైతే నాకు ఫేవరెట్ అని చెప్పాలి. డైలీ యూస్కి మీకు మనకి జార్జెట్ వస్తుంది, సిఫాన్ జార్జెట్ వస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ అంటే ఇది ఇంకా నాకు తెలిసి ఫైవ్ హండ్రెడ్ దాకా వస్తుందేమో ఇది.
ఫైవ్ ట్వంటీ ఫైవ్ అలా పడుతుంది చూసారా. ఇది కూడా క్యాటలాగ్ శారీ అండి. ఒకటా రెండా ఎన్ని అని చెప్తాం. ఇంకోటి మీకోసం కొత్త శారీస్ మీదే మంచి ఎక్స్క్యూజ్ ఆఫర్స్. ఇవన్నీ కూడా కొత్త కొత్త శారీస్ డిఫరెంట్గా ఉన్నాయి మనకి. చాలా స్టాక్ వచ్చింది మనకి. ఫ్యాన్సీ క్లియరెన్స్ సేల్ కంప్లీట్గా. క్యాటలాగ్స్ అయితే అన్ని నిజంగా మామూలుగా లేవు ఈ శారీ. ఇదిగోండి ప్రతి క్యాటలాగ్ శారీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మన మగువ కలెక్షన్లో మనం ఓన్గా చేయించినవి. ఇవన్నీ కూడా అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి six hundred seven hundred thousand లోపే పడుతున్నాయి ఇవన్నీ కూడా. ఇవే కాదు, మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా శారీస్ ఉన్నాయి. Pure Bhagalpur, pure Chanderi, pure చాలా. ఇంకోండి కాటన్ ప్రింట్స్, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకటి రెండు కాదు చాలా. ఇంకోండి Pochampally fancy flat sixty percent. బయట మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వరు. మనకి ఇది ఎంత ఉంది? ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. Pochampally fancy sari fourteen hundred, ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా కాదు, థర్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ మధ్యలో పడుతుంది. ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి. గోల్డ్ శారీస్ అయితే నిజంగా ఎక్సలెంట్ యూనిక్ గోల్డ్ శారీస్ వచ్చినాయి. ఇవన్నీ మనకి ఫోర్ సిక్స్ అంటే ఎయిటీన్ హండ్రెడ్ అలా పడతాయి మనకి శారీస్. చూసారు కదా, ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ లోపు ఉంటాయి మనకి ఇవన్నీ కూడా. చాలా ఎక్స్క్లూజివ్ శారీస్ మనకి colour set different different borders వచ్చినాయి. ఫ్యాన్సీలో డిఫరెంట్ వెరైటీస్ అంటే నిజంగా డిఫరెంట్ వెరైటీస్. మంచి మంచి కొత్త స్టాక్ మీద ఎంటైర్ మగువా డిజైన్ ఈ ఫ్లోర్లో ఏది తీసుకున్నా కానీ క్లియరెన్స్ సేల్లో ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్. ఇంకెందుకు లేట్, వచ్చేయండి మన ఆశు సిల్క్స్కి.